సమ్మర్ స్టోరేజ్ నిర్వాసితులకు R&R package కింద ఇంటి పట్టాలతో పాటు గృహ నిర్మాణాలకు అనుమతి పత్రాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్. మదనపల్లి మండలం గుంటువారి వద్ద నిర్మిస్తున్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుకు 15 సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వం 185 ఎకరంల భూమిని స్వాధీనం చేసుకున్నప్పుడు ముంపు ప్రాంతంలోనున్న నాయినివారి పల్లెలోని 28 నిర్వాసితులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు నిర్వాసితులకు హంద్రీనీవా సుజల స్రవంతి కాలువ R&R package క్రింద 3 సెంట్లు ఇంటి పట్టాలతో పాటు ఇండ్లు కూడా నిర్మించి ఇచ్చే బాధ్యత తీసుకున్న చంద్రబాబు ఆదేశాల మేరకు 32 మంది నిర్వాసితులకు ఇంటి పట్టాలతో ఇంటి నిర్మాణ అనుమతి పత్రాలను అందజేస్తున్నామన్నారు. మీరు నిర్మించుకునే ఈ కాలనీకి అన్ని మౌలిక వసతులను సమకూర్చే బాధ్యత నాది అని భరోసా కల్పిస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే చంద్రబాబు మీకు అన్ని విధాలుగా అండగా చంద్రబాబు ప్రభుత్వం ఉంటుందని తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
హలో, ఎమ్మెల్యే గారు వచ్చారు.
మంచినీళ్ళ చంద్ర, వేమల రామకృష్ణ, కె కళ్యాణి,
నో జీవేనా, ఆ కుర్చీ తీసి ఆ నిలబడుకో, ఫోటో కవర్ అవుతావు మేడం దగ్గర. నో ఏనా వైట్ షర్ట్ అయినా ఇట్లా మల్కొన్నా నువ్వు అందరికి అడ్డం పడవా?
కొంచెం వెనక పెద్ద ఆయన కనబడాలి కదా.
అన్నిటికీ అడ్డం దూరుతాను. పెద్ద అయిపోయిన ముందర పంపిడు కొంచెం. పెద్ద అయిపోయి కొంచెం ఇట్లా పో ముందరికి.
కూరాకుల శంకర, పూలప్పు సుహాసిని, కూరాకుల నారాయణ స్వామి.
నో నో.
మామ, మీరు తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఉన్నారా? సంతోషం తల్లి. మీ ఏందో.
సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గుంటువారిపల్లి దాదాపు 185 ఎకరాలు ఆ రోజు అక్విజిషన్ చేయడం జరిగింది. ఆ అక్విజిషన్ భాగంగా ముంపు ఊరు కింద నాయనవారిపల్లి ఉండ కాలనీ ఉందని చెప్పి తెలిసిన తర్వాత దాదాపు ఆ కాలనీకి ఒక 28 ఇండ్లు, 29 ఇండ్లు, ఇంకా 32, 33 వరకు కూడా రావచ్చు. ఆ విధంగా ప్రజలందరూ ఉండే వాళ్ళకంతా ఈ రోజు ఇక్కడ R&R package ఏమంటే స్థలం కూడా ఇస్తారు ప్రభుత్వము, అదే విధంగా ఇల్లు కూడా కట్టిస్తారు. ఆ ప్యాకేజ్ భాగంగా ఇక్కడ దాదాపు 33 మందికి ఇండ్లు ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడ పూర్తిగా వీళ్లకు కాకపోతే టౌన్ నుంచి నేరుగా ఇప్పుడు ఒక రోడ్ వీళ్ళకి అకామిడేట్ చేయాల. హెచ్ఎన్ఎస్ది ఒక ఇది ఉంది, కాలువ ఉంది, కాలువ పైన బ్రిడ్జ్ కూడా ఉంది. తప్పకుండా వీళ్ళకు బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది. పూర్తి స్థాయిగా వీళ్ళకు ప్రజలకు సౌకర్యాలు కల్పించే బాధ్యత ప్రభుత్వంది. ఒక్కరికి 3 సెంట్లు చొప్పున ఈరోజు ఇస్తున్నాము. తప్పకుండా వీళ్ళు వీళ్ళ ఇళ్లలో వీళ్ళు కాపురాలు ఉంటూ 3 సెంట్లు అంటే ఒక కుంట ఒక కాలు సెంటు, ఒక కుంట అర్ధ సెంటు, ఒకటి కాలు కుంట, ఒకటి కాలు కుంట వస్తుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు మనం బాధ్యతగా ఉన్నాము. ఆ రోజు ఎప్పుడు దాదాపు 15 సంవత్సరాల ముందు ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అక్విజిషన్ జరిగింది. కాకపోతే ఇచ్చిన మాట ఇచ్చినట్లే ఈ రోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూచనల మేరకు తక్షణంగా వీళ్ళందరికీ 33 ఇండ్లు వాళ్లకు ఇండ్లు కట్టించడం, వసతులు అన్ని కూడా కల్పించే బాధ్యత ప్రభుత్వానికి. ఈ ప్యాకేజ్ది హెచ్ఎన్ఎస్ లో ఇది R&R package ఉంది, తప్పకుండా ఇస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం.